అని వింటున్నారు. ఇప్పుడు వినండి శ్రీమతి అమర లావణ్య గారి స్వీయ కవితలు.
శీర్షిక చిట్టితల్లి నవ్వుతుంది. బోసినోటితో ఆ చిట్టితల్లి నవ్వుతుంది. అప్పుడే కళ్ళు తెరిచి తాను వీక్షిస్తున్న ఈ జగం మెత్తని హరిత మైదానాలపై ఆహ్లాదపు నడక వంటిదని, లోకమంతా సుభిక్ష జల్లులలో సంతసాల పువ్వులను ఆస్వాదిస్తుందని, చెరగని విశ్వాసాన్ని మోములో మెరిపిస్తూ సంతృప్తుల శిఖరాలను దరహాసంలో ప్రతిఫలిస్తూ చామంతి పువ్వల్లే మనసారా నవ్వుతోంది. నిజమే, మన చిట్టితల్లి నవ్వుతుంది. మనిషి మనిషిని చూసి ద్వేషిస్తున్నాడు, అనుమానిస్తున్నాడు అనే నిజాన్ని దాచి జాతి, మతం, కులం అనే పూల గుత్తులను వేరుచేసి అంటుకడుతున్నారనే సత్యాన్ని ఏమార్చి ఆర్థిక లెక్కలలో అందనంత ఎత్తుండాలని జీవాయుధాల అస్త్రాన్ని లోకంపై ప్రయోగించే అధములను చూడనీయక కనులు మూసి ఏ విషవాయువులో నగరాన్ని కమ్మేసే వేళ ఈ విలయాలు మనతో సహజీవనం చేయవని నమ్మబలికి లాకులు ఎత్తి లోకులు తాగుతున్న మధువు ముదితల కన్నీరని తెలియనివ్వక బక్కచిక్కిన దేహాలలో ఆకలి మంటలకు నీటి చుక్కల అరువు ఇస్తున్నారని విననీయక రాబోయే తరాన్ని మంచి అనే కులానికి జతచేసి మానవత్వ మతంలోని విశ్వాసంతో సాహచర్యం చేయించి ప్రకృతి ఒడిలో సహజీవన పాఠాలను ప్రాణవాయువుగా శ్వాసింపచేసి ప్రేమ భావనలను ఆహార్యంగా ధారణ చేయిస్తే నూతన జీవం సంతసాల నందనవనం కాక మరేమవుతుంది? చిట్టి తల్లి నవ్వు సత్యమవుతుంది. తన విశ్వాసం కొండంత పదిలమవుతుంది. ఆకలి బాధలే కాదు, ఏ కష్టమూ తెలియని జగం వారి స్వంతమవుతుంది. నవ్వనిద్దామా మరి? శీర్షిక చెలియ. తొలిజాము కోడికూతతో తూర్పు తెలవారగనే గోవుల మందతో నేను మంచు మబ్బుల తేరుపై నుండి వాలిన లేలేత భానుని కిరణాలతో పోటీపడుతూ నువ్వు పచ్చని ఒత్తైన పసిరిక మైదానాలలో స్వేచ్ఛా విహంగమల్లే నడయాడే శ్వేతవర్ణ హంసవై నీవు అమాయక గోపబాలుడనై మీన నయనాలతో చరించే సులక్షణమైన గోమాతల సంరక్షణలో నేను అల్లంత దూరాన నీ పదసవ్వడుల స్వరజతులకు శిరము నర్పిస్తున్న పచ్చిక బయళ్లపై రాయంచలా నీవు గోమంద ఉచ్ఛ్వాస నిశ్వాసల స్వచ్ఛందనాలలో నిత్యానందుడనై ప్రకృతి పురుషుడిగా నేను నీ పెదవుల లాస్యనర్తనము తనూలతర నిన్ను వీడకుండగా ప్రియభాంతమవుతున్న నీ రూపు శిలవో శిల్పానివో తెలియని అయోమయంలో నన్ను మరిచిన నా నయనద్వయం రెప్పవాల్చని తరుణం. మంచుమబ్బు రూపుదాల్చి ధవళ వసంతమై కనువిందు చేస్తున్నట్లుగా నీ మేను. నా హృదయలయ నిన్ను స్పృశిస్తే జలధారవై సాగిపోతావేమోనన్న సంశయంలో నేను. విరుల తేనెల సుకుమారి మధురఫలవనముల ఆవాసము వీడిన హిమగిరుల రారాణి హరితవన విహారానికొచ్చినట్లున్న నీవు. కోటి వెన్నెల వర్చస్సుతోనున్న మరో లోకపు సౌందర్యరాశి మేలిముసుగు పరదా తొలగిందన్న సంబరంలో నేను. అనంతాకాశములో ఒంటరైన నిండు చందమల్లే ఈ విశాల పచ్చిక మైదానాలలో ఏకాకిగా నీవు. దూరాన ఉంటూ నీ వీక్షణామృతానికై చకోరపక్షిలా వేచిచూస్తూ నీ క్రీగంటి చూపుల బందీనై నేను. అపరంజి బొమ్మల్లే దేవలోకపు కన్యల్లే నేటి వరకు ఎవరూ చూడని చిత్తరువై నీవు. అద్భుత లావణ్యవతి అయి మనోరంజితమైన సౌందర్యవతిని చూసిన సంభ్రమాశ్చర్యాలలో నేను. ఇలలో దేవనగరి కన్యను మానవ చక్షువులతో కాంచ ఇది కల కాదు కదా. నా కలల రారాణివై నమ్మబలకవే చెలియా. శీర్షిక వెన్నెల పూలు. అదో సువిశాల వెన్నెల మైదానం, చందన సైకత మిణుగురుల ఆవాసక్షేత్రం. ఆశల ఆత్మలకు జీవం పోస్తూ కిరణాల క్షీరధారలతో పోషణ చేస్తూ నిత్యము వెన్నెల పూరేకులు విచ్చుకుంటూనే ఉంటాయి. వేనవేల దరహాసపు మాలలు అల్లుతూనే ఉంటాయి. భగ్న కోరికల జాడలే లేని ఆనందవనం, అడియాసల ముల్లులెరగని ముకుందవనం, జాబిలి కిరణాలు నేలను తాకి చంద్రసుమాలుగా మారే నందనవనం. ఏ అమాస పరదాలైనా వెలవెలపోయేట్లు నింగిచేసే వెన్నెల పూల హోమం. ఏ అమాస పరదాలైనా వెలవెలబోయేట్లు నింగిచేసే వెన్నెల పూల హోమం. ఆ విరుల హోమం శాంతి తేజోరూపమై ఒడలు పులకింపచేస్తుంది. ఆ వెన్నెల వర్షం కురుస్తూనే ఉంటుంది. కౌముదికాంతకు ఊపిరిపోస్తూ చంద్రసుమాలు వెన్నెల పూలై విరివిగా వికసిస్తూనే ఉంటాయి. కౌముదికాంతకు వెండి వర్ణపు వలువలై ప్రకాశించుతూ వీక్షిస్తున్న ఆ తారల నయనాలు ఆనందాశ్రువులను స్రవిస్తూనే ఉంటాయి. నింగికన్నా చిన్ని లోకం చిత్రమైన శాంతి సీమలను శ్వాసిస్తున్నది. ఏ రుగ్మత ఏ బాధ లేని సంతోషాల సుమవనమది. వెన్నెల వసంతమే తప్ప మరే ఋతువు తాకని సంతోష సీమ అది. స్వేచ్ఛా విహారాలు తప్ప శోకపు సంకెళ్ళు లేని ఉషోదయమది. ధవళకాంతులు విరాజిల్లే భూతల స్వర్గమది. మనసు మనసులో నిత్యమూ కోరుకునే ప్రశాంతలోకమది. శీర్షిక మన సైనికుడు. శతాధిక కోట్ల ప్రజల గుండె సవ్వడివి, ప్రశంసల కానుకలెరగని పూజారివి, మాతృభూమి నిత్యరక్షణ పూజలలో అలుపెరగని అర్చకుడివి, రోజొక శివరాత్రై నిత్య జాగారం చేసే సరిహద్దుల ఉపాసకుడివి.
ఓర్పులో మేరుపర్వతమై ఆపదలకు వెన్నుచూపని మేరునగ ధీరుడవి. నిత్య పోరాట హోమాలలో నిన్ను నువ్వు అర్పించుకునే సమిధవి. క్రమశిక్షణ మంత్రోచ్చరణ చేస్తూ విధుల వ్రతాలను నిర్వర్తించే నిష్ఠాగరిష్ఠుడివి. మంచు సానువులతో సావాసం చేస్తూ ఇంటినే మరిచిన మగధీరుడివి. కాసుల కార్ఖానాలను కాదని సరిహద్దుల సౌభాగ్యాన్ని కోరుకునే భాగ్యశీలివి. స్వేచ్ఛా జోలపాటను మాకోసం ఆలపిస్తూ నీ నిదురనే మరిచిన మహోన్నతుడివి. ఏమిచ్చి నీ రుణం తీర్చగలదు ఈ భారతావని? నీ చిరునవ్వుల సంతకంలో నూరేళ్ల జీవనం నీ పరం కావాలని దీవెనల శిరాన్ని వంపటం తప్ప. జాతిపిత జాలిపడుతున్నాడు. బోసినవ్వుల మా తాత బోళాశంకరుడు బానిస బ్రతుకుల బాధను కడతేర్చవచ్చాడు. కొల్లాయి కట్టి దేశమే నా కుటుంబమన్నాడు. పరాయి దేశస్థుల పంచన ఉండలేమన్నాడు. ఉప్పు సత్యాగ్రహమన్నాడు. సహాయ నిరాకరణోద్యమమన్నాడు. దేహంపై లాఠీలు విరిగినా మిన్నకున్నాడు. చెరసాల చేరిన భారతావనికి జై అన్నాడు. అహింస పరమత సహనమే మేలన్నాడు. పాదయాత్రలతో ఉపవాస దీక్షలతో మనసులు గెలిచాడు. ఏ దేశమేగినా ఏ రాణి ఎదురైనా తన ధర్మమే మేలన్నాడు. పరాయి పాలన మనకొద్దని స్వరాజ్యమే జన్మ హక్కని చాటి చెప్పాడు. ఎందరో మహనీయుల తోడుగా స్వతంత్ర దేశాన్ని సాధించాడు. గ్రహణం వీడిన సూర్యబింబంలా దేశం వెలిగిపోతుందనుకున్నాడు. సౌభ్రాతృత్వ భావనలను సమధర్మాన్ని పాటించమన్నాడు. తెల్లదొరలు దేశం వీడుతూ మన మనసులలో పరకాయ ప్రవేశం చేశారో, మన అన్న భావం మరచి నా అన్న నైజం ఆవాహన అయిందో తాతగారి కలలు కల్లలే అయ్యాయి. అడుగడుగునా అకృత్యాలు, అన్యాయాలు రాజ్యమేలుతున్నాయి. వీధి వీధిన వెలసిన జాతిపిత బొమ్మలు జాలిపడుతున్నాయి, నేను కోరిన దేశం ఇది కాదంటూ, జాగృతమవని జనాల నీరాజనాలందుకుంటూ. శీర్షిక కవితా పుష్పకం. వాసంత సమీరాన్ని పాఠకుల మది గదిలో వంపి, పరిమళ భావాల సారాన్ని వాక్యాల బాటల్లో ప్రవహింపచేసి, కావ్య కన్యకకు వసంత శోభను చుట్టబెడుతూ ఓమారు, అజ్ఞాన నిశీధిలో నిద్రాణమైన జన చైతన్యాన్ని రగులుతున్న కవితా కాగడాల వెలుగులో మార్గనిర్దేశం చేస్తూ మరోమారు, వెతల వర్షపు ధారల్ని ఛత్రమై అడ్డుకోవాలనే తలపుతో చెలిమి హస్తాల ఊరడింపు పదాల నల్లుతూ ఇంకోమారు, శరత్వెన్నెల లాంటి నిష్కల్మష ప్రేమ పూతోటలో విహరింపచేస్తూ సుధాలోకపు మధువులను దరిచేర్చే పుష్పక విమానమై ఒక్కోమారు, భావ ప్రకంపనలు లేక కరడుగట్టిన హృది నదిని కరిగించు కమ్మని కవితాగానమై మరోమారు, విధి ఆటలో చేజారిన ఆశలను, మోడువారిన జీవితాలను ఆవిష్కరింపచేస్తూ ప్రతిసారి కవితా పుష్పక విమానంలో విహరింపచేస్తూ సాక్షాత్కరించే అక్షర విన్యాసమిది. శీర్షిక మట్టి మనిషి. పుడమి ఒడిలో జ్ఞానసేద్యం చేస్తూ, కృషి చేతులతో ప్రత్యక్ష అనుభవాన్ని గ్రహిస్తూ, కాలగమనాన్ని మార్గదర్శకంగా తీసుకుంటూ, బుద్ధి నాగలితో ఆలోచనాదన్నుని పెంచుతూ, పంచభూతాల ప్రకృతితో కలిసి నడిచేవాడే మట్టి మనిషి. పంచభూతాల ప్రకృతితో కలిసి నడిచేవాడే మట్టి మనిషి. అడుగులు ఏనాడు బడిబాట పట్టకపోయినా, చేతివేళ్లు ఎప్పుడూ కలం కంఠాన్ని చుట్టకపోయినా, పాఠాలు నేర్పిన ప్రకృతి ఏనాడూ వల్లె వేయించకపోయినా, సమయానుకూల వర్తనలో సంశయ భావాలు లేనివాడు మట్టి మనిషి. ఆకాశ ఛత్రం క్రింద మేనువాల్చిన నాడు ఉరిమిన ఆకాశంలో ఆక్రోశాన్ని చూడలేదు. చేనుగట్టు మీద సంచరించిన నాడు పుడమి బీటలలో ఆవేదనని చూడలేదు. చేతికందిన సాగు వరద వెల్లువలో తలవాల్చినా వెతల సాగు ఇదని వెనకడుగు వేయలేదు. కొత్త వంగడాల సృష్టికర్తయై కోట్ల కుక్షికి అన్నదాతయై నిలిచాడు. ఆకాశమంతా ఆశయ చిత్తముతో ధరణి ఓరిమిని భుజబలంగా చరిస్తూ, పుడమి మేనుపై పట్టుదల పంటలను పండిస్తూ, అలుపెరగని శ్రామికుడై ప్రతిఫలాపేక్ష లెక్కలెరగని స్థిరచిత్తుడు. నింగి నేలను నమ్ముకున్న నాటు మనిషి ఈ మట్టి మనీషి. శీర్షిక ఆకాశం. అనుభూతుల అనుభవాల కందని గగనతలంలోని ఓ నీలి నగరం. నీలి మేఘాల దారుల్లో ఘడియ ఘడియకు మారే వర్ణరంజిత చిత్రం. నిసిరేయి పడతి చుక్కల చెంకీల పరికిణీ కట్టి, నిసిరేయి పడతి చుక్కల చెంకీల పరికిణీ కట్టి తన సోయగాన్ని అమాస వేదికపై ఒలకపోసే వెలుగు జిలుగులు. పున్నమి లాస్య వెన్నెల క్షీరధారలను అమృతవాహినిలా జగత్తుపై చేర్చే పున్నమి లాస్య వెన్నెల క్షీరధారలను అమృతవాహినిలా జగత్తుపై జార్చే మైకపు జల్లులు. నిండు గర్భిణివలే వంగిన నడుముతో వయ్యారపు నడకలతో ఆ మేఘాల బారులు. సూర్యచంద్రులు ద్విచక్షువులుగా ఉదయ సంధ్యల దోబూచులాటలు. ఆకాశరాజు ఆనతులను ధిక్కరించవలదంటూ హూంకరిస్తున్న ఉరుము సిపాయిలు.
విశ్వవేదికపై ఆసీనమైన రారాజుకు స్వాగతమాలలల్లుతూ మెరుపు విద్యుల్లతలు, పుట్టినింటిని వీడుతూ జలధారలై కరుగుతున్న నీలిమేఘాల దూదిపింజలు. మెట్టినింటి జీవనం స్వర్గసీమల పొద్దుల్లో వాలే ఇంద్రధనస్సు కాపురమే. సువిశాల ఆ గగనతలంలో తొలిపొద్దుల సందేశాలు మదితల్పంపై మెరిసే రంగవల్లులే. సాయం సంజల కెంజాయి వర్ణాలు పడుచందాలు రాస్తున్న విరహగీతాలు. మబ్బుల సౌధాలపై ఆసీనమై విస్మయలోకంలో విహరించే కమ్మని కలతో మనసు నిండగా, మాటలు కొలవలేని ఆ అంతరిక్ష ఆనందాలు కాంతి కొలమానాలతో దరిచేరమంటూ, ఆనందాన్ని సొంతం చేసుకోమంటూ పవన విపంచితో ఆహ్వానలేఖనే పంపింది.
మీరింతవరకు శ్రీమతి.